మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఈరోజు యాక్చువల్గా చాలా ముఖ్యమైన టాపిక్ అండ్ ఈ ప్రాబ్లమ్స్తో ఎక్కువ మంది జనరల్గా సఫర్ అవుతున్నారు కాబట్టి చాలామంది నాకు రిక్వెస్ట్ వచ్చింది. అండ్ దాంతో పాటు చాలామంది చాలా రకరకాల కమెంట్స్ అన్నీ రాశారు. కాబట్టి నేను అనుకున్న ఏంటంటే best way to promote it. So ఈరోజుది problem యాక్చువల్గా ఏంటంటే నార్మల్గా వచ్చిన ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరి లైఫ్లో అది అంగస్తంభనం. సో ఈ అంగస్తంభనం ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఎక్కువ మందికి వస్తున్నాయి అన్నమాట. అండ్ అంగస్తంభనం వచ్చేసిందంటే మనకు నార్మల్గా ఏమవుతుందంటే లైక్ మనకు అంగం బాగా మెత్తగా పడిపోవడం, లేకపోతే మనకు స్ట్రాంగ్నెస్ తగ్గిపోవడం, లేకపోతే మనకు నార్మల్ వేలో సెక్స్లో పార్టిసిపేట్ చేసినప్పుడు in general within a second otherwise within a minute of time again కంప్లీట్గా మనకు ఇరెక్షన్ తగ్గిపోవడం. సో ఇది అన్నీ జరగడానికి రకరకాల కారణాలు ఉంటాయి. సో ఈ రకరకాల కారణాల నుంచి కొన్ని కారణాలు నేను చెప్తాను ఇప్పుడు. అండ్ అతి ముఖ్యమైన కారణాలు ఏంటంటే స్మోకింగ్, అండ్ దానిలో సపోజ్ ఒకరికి డయాబెటీస్ వచ్చేసింది అనుకో, డయాబెటీస్ ద్వారా మనకు మైక్రో అంజియోపాథీ జరుగుతుంది మన శరీరంలో. అండ్ సైమల్టేనియస్లీ మనకు same thing happens to our penis also. So ఆ పెనీస్లో ఎప్పుడైనా మైక్రో అంజియోపాథీ జరిగిందంటే ఆటోమేటికలీ మనకు ఏమవుతుందంటే మనకు ఇరెక్షన్ తగ్గిపోవడం అవకాశం ఉంది. అండ్ ఇరెక్షన్ తగ్గిపోవడానికి ఇంకొక విషయం ఏంటంటే లైక్ అతి ముఖ్యమైన విషయం ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ సరిగా అందకపోవడం. So that is also one of the reason, and diabetes is the main reason. But దీంతో పాటు నేను అనడం ఏంటంటే like how to rectify the problem అనమాట. ఓకే, అండ్ ఒకరికి కొంత ఏజ్ వచ్చిన తర్వాత నార్మల్గా ఏమవుతుందంటే లైక్ టెస్టోస్ట్రోన్ లెవెల్ తగ్గిపోతుంది. ఓకే, సో ఈ testosterone is one of the hormone. ఈ హార్మోన్ లెవెల్ ఎప్పుడైనా మన శరీరంలో తగ్గిపోతే మనకు డెఫినెట్గా అంగస్తంభనం సమస్య వచ్చేస్తుంది. అండ్ దాంతో బట్టి సపోజ్ ఒకరికి స్పర్మ్ కౌంట్ తగ్గిపోయింది, ఈవెన్ దానివల్ల కూడా మనకు 100% ఇరెక్షన్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తుంది అనమాట. అండ్ దీంతో బట్టి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే suppose you are over active into the sexual life, even దానివల్ల కూడా మనకు ఇరెక్షన్ తగ్గడం అవకాశం ఉంది. Because for everything there is a limitation. ఆ లిమిటేషన్లో మనం ఉండకపోతే, సపోజ్ మనం నార్మల్ డైట్ తీసుకుంటున్నాం అండ్ దాంతో బట్టి మనం చాలాసారి మనం సెక్స్లో పార్టిసిపేట్ చేసుకుంటున్నాం. సో దానివల్ల కూడా మనకు 100% మనకు ఇరెక్షన్ తగ్గడం అవకాశం ఉంది. And suppose if you are taking right food and you are doing proper exercise and దాంతో బట్టి మీరు always you are leading a happy life, so ఎలా ఏమైనా ఉంటే 100 to 100% మీకు ఇరెక్షన్ బాగుంటుంది అన్నమాట. సో దానిలో యాక్చువల్లీ అతి ముఖ్యమైన విషయం మనం చూడాల్సిన ఏంటంటే, like suppose if you are smoking, if you are drinking and you are not sleeping in time, you are not waking up in time, so that is also a problem. And stressful life. ఈ ఫోర్ వచ్చేసి చాలా చాలా ఇంపార్టెన్స్ మనం ఇవ్వాలి. ఈ ఫోర్ ప్రాబ్లమ్స్కు మనం చాలా ఇంపార్టెన్స్ ఇస్తేనే మనకు 100% మనకు సెక్సువల్ లైఫ్ కూడా బాగుంటుంది. One more thing I tell you, like suppose daily బేసిస్లో మనం ఏదో ఒక రకంగా మనం మెడిసిన్స్ వాడుతున్నాం, that may be like diabetes, that may be hypertension, లేకపోతే కొలెస్ట్రాల్కు మెడిసిన్ వాడడం, లేకపోతే బ్లడ్ మనకు పల్స్ పడడానికి మనం మెడిసిన్ వాడుతున్నాం. సో ఈ టైప్ మెడికేషన్స్ డైలీ బేసిస్లో మనం తీసుకుంటున్నాం. లేకపోతే మనకు గ్యాస్ట్రైటిస్ ఉంటే దానివల్ల కూడా డైలీ బేసిస్లో కొంతమంది మెడిసిన్స్ వాడతారు. సో ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఇరెక్షన్ మనకు తగ్గిపోవడం చాలా కామన్ విషయం. ఓకే, అండ్ <clears throat> అతి ముఖ్యమైన విషయం ఏంటంటే డయాబెటీస్ అండ్ స్ట్రెస్. సో స్ట్రెస్లు మనం ఉండకపోతే అక్కడ సగం ప్రాబ్లమ్స్ మనకు తగ్గిపోతుంది. Because whenever we are in the stress, మనకు ఏమవుతుందంటే కార్టిసోల్ అండ్ అడ్రెనాలిన్ ఈ రెండు రకాల హార్మోన్ మన బాడీలో జనరేట్ అవుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే it will dominate our happy hormones in the body. So it's very very important thing. So ఆ స్ట్రెస్ హార్మోన్ మనకు జనరేట్ అవ్వకుండా ఉండాలంటే we should not take so much of tension. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఎక్కువ టెన్షన్ తీసుకోకుండా, మనం ఎక్కువగా లైక్ స్ట్రెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయకుండా, అండ్ ప్రతి ఒక్కరూ నేనే బాస్ అని అనుకోకుండా, in case if you are leading a simple life style and you are managing the stress in a proper way, అప్పుడు 100% మనకు సెక్సువల్ లైఫ్ బాగుంటుంది. And most important thing, erection ఒకరికి సపోజ్ ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ వచ్చేసింది అండ్ ఇరెక్షన్ తగ్గిపోయింది, ఆ తర్వాత మనం చేయాల్సింది ఏంటి, that is important. Okay, so ఈ పాయింట్ మీద నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా నేను చెప్తున్నా, most of the youngsters they have come to my clinic and they have approached me for certain things.
And I used to suggest them along with the medicines, I also tell them you go for proper exercise on daily basis. So daily బేసిస్లో at least 1 hour hard core exercise మనం చేయాలి. అండ్ దానిలో ఖచ్చితంగా మనకు పెల్విక్ ఎక్సర్సైజ్ ఉండాలి. ఆ పెల్విక్ ఎక్సర్సైజ్ అంటే దానిలో ఒక ఎక్సర్సైజ్ ఏముందంటే కీగల్ ఎక్సర్సైజ్. సో ఈ కీగల్ ఎక్సర్సైజ్ మనము డైలీ బేసిస్లో మినిమం 10 మినిట్స్ చేయాలి. That is one. The number two, మనం కరెక్ట్గా డైలీ బేసిస్లో 7 to 8 hours మనకు నిద్ర ఉండాలి. So that is number two. And number three, daily బేసిస్లో మనకు ఫ్రూట్స్ ఇంటేక్ ఉండాలి అండ్ బీట్రూట్ జ్యూస్ మనం తాగాలి. And apart from that daily బేసిస్లో ఒక ముక్క అల్లం ముక్క కూడా మనం డైలీ బేసిస్లో తినాలి. సో ఇది అన్నీ డైలీ బేసిస్లో మనకు ఇంటేక్ ఉండాలి. అండ్ దాంతో పాటు 1 అవర్ ఎక్సర్సైజ్ ఉండాలి and 7 to 8 hours sleep ఉండాలి. ఇది మాత్రం మీరు మార్పు చేశారంటే డెఫినెట్గా ఏమవుతుందంటే మనకు 100 to 100% erection బాగుంటుంది and we can enjoy the sex life very well. We can enjoy the sex life, మనకు ఇబ్బంది ఏముండదు. And in spite of using different types of medicines like maybe Viagra or maybe tadalafil or maybe some other medicines, ఇది అన్నీ మనం వాడకుండా కూడా మనకు 100% ఇరెక్షన్ బాగుంటుంది. But there is a minute correction in our life style, so that will give you the best best result in the erectile dysfunction. So ఈ ఇరెక్టైల్ డిస్ఫంక్షన్స్కు మనం సరిగా చేయాలంటే ఏమేమి చేయాలి నేను చెప్పేశాను. అండ్ ఇది అన్నీ మీరు చేసిన తర్వాత కూడా మీకు ఇన్ కేస్ వేరేమైనా ప్రాబ్లమ్స్ అనిపిస్తుంది, లేకపోతే suppose you have done it for 2 to 3 months, 2 to 3 months మీరు చేసిన తర్వాత మీకు పూర్తిగా ఇరెక్షన్ ఎలా రావాల్సింది ఆ టైప్ రాలేదు మీరు అనుకుంటే, then I have some good medicines, so that will give you mileage within a day or two, that's all. So ఒక్క రోజులో మీకు రిజల్ట్ వచ్చేయాలి, లేకపోతే ఒక్క రోజులో మనకు ఇరెక్షన్ బాగుండాలంటే then you will have to contact me. And in fact నా క్లినిక్ మీరు రావాలి and you should take proper consultation. Then after that you will get the proper medicines. And medicine తీసుకున్న తర్వాత మీకు డే ఆర్ టూలో మీకు ఇరెక్షన్ 100% బాగుంటుంది and you can enjoy the sex life. So this is actually one of the biggest problem nowadays. And ఎందుకు చెప్తున్నా అంటే, సపోజ్ సెక్స్ లైఫ్ బాగాలేకపోతే you may go to the divorce. In case మీకు సెక్స్ లైఫ్ బాగాలేకపోతే your partner will never be satisfied and you will always have fight with her. So that is also another thing. The Third thing I will tell you, like if you are not able to satisfy your wife, she may go with some other guy. That is also another problem. So there are so many things generally happens in the life, but we have to take care. And I'll tell you, my friends, like if you are taking care of the sex life properly, definitely you can enjoy the sex. And if you have any other doubts, you can definitely approach me and you can call me on my mobile number, and I'll be happy to answer you for all your questions. So that is the only thing I want to tell you. So overall, you should do proper exercise for 1 hour, and daily you must take good food, and along with that you must have proper sleep on the daily basis. ఇది మాత్రం మీరు చేయండి. దాంతోపాటు స్ట్రెస్ కొంచెం తగ్గించండి. స్ట్రెస్ మనకు 100% తగ్గిపోతుందని కాదు, మన లైఫ్లో 100 to 100% మనకు డైలీ బేసిస్లో కొంచెమైనా స్ట్రెస్ ఉంటుంది. So that doesn't mean that we should stick on to that, ఎలా కాదు. సో ఈ స్ట్రెస్కు మనం అవాయిడ్ చేయాలి, అండ్ స్ట్రెస్లు ఉన్నా సరే లేనట్టే ఉండాలి. So then only you can enjoy the sex life. So thank you so much for today. If you have any queries, you can call me, you can come to my clinic. My clinic is located at Sun City and my number is 9014005994. ఈ నంబర్కు మీరు కాల్ చేసి డెఫినెట్లీ మీరు రావచ్చు. Otherwise you can clarify your doubts. Thank you.